క్యూలైన్ పాటించండి. తోటి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడండి. మీకు అనుమానాస్పదమైన వ్యక్తులు ఆచూకీ తెలిస్తే
పండుగ జరుగుతుందని మాత్రం ప్రతి రాష్ట్రానికి తెలుసండి, ప్రతి జిల్లాకు తెలుసు. సో ఎంత దూరమైనా కూడా వారి కుటుంబాలతో వాళ్ళు తగినటువంటి వెహికల్లోనూ, బస్సుల్లోనూ, లేకపోతే సొంత వాహనాల్లో వచ్చి ఇక్కడే ఉండి వాళ్ళు అనుకున్నది చూసుకొని, దర్శించుకొని, రొట్టెలు తీసుకోవడం, ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం ఇవన్నీ జరిగిన తర్వాతే మళ్ళీ తృప్తిగా వారి గృహానికి వారు వెళ్తున్నారు. అయితే మాత్రం భక్తులు చాలా కేర్ఫుల్గా ఉన్నారండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మాత్రం వాళ్ళు దిగి వాళ్ళు రొట్టెలు తీసుకోవాలి. సో ఆ కాషన్స్ కూడా ఆల్రెడీ అందరూ చెప్పుంటారు వాళ్ళకి. చూస్తున్నారు చూడండి ఎంత రద్దీ ఉందో చూడండి ఇక్కడ. ఈ రద్దీని ఎవరు కూడా ఆపలేరు. ఇంకా రేపు ఎల్లుండి ఇంకా వచ్చేటప్పటికి భయంకరమైన రద్దీ ఉంటుంది. భక్తులు మాత్రం తగు సౌకర్యం ఇక్కడ చేస్తున్నారు. భద్రత ఏం ప్రాబ్లం అయితే మాత్రం నేను మాట మాటకి ఎందుకు చెప్తున్నానంటే నగరపాలక సంస్థ కానివ్వండి, పోలీసు శాఖ, ప్రతి శాఖలు కూడా వారికి తగినట్టుగా ఇది ఇక్కడ చూస్తుంది. అమ్మా మీరు ఏం రొట్టె మార్చుకున్నారు? చెరువు మాత్రం రొట్టెల పండుగ వచ్చేటప్పటికి చాలా నీళ్లు అయితే మాత్రం నిండా ఉంటున్నాయి. సో చూడండి ఇక్కడ మీకు చూపిస్తారు. ఇప్పుడు నీళ్ళు కూడా చూడండి, మనిషికి ఎంత లోతు వచ్చేస్తున్నాయి చూడండి. అయినా కూడా భక్తులు ఏమాత్రం కూడా భయపడలేదు. సో ఇక్కడ మరలా చూస్తాం, ఇక్కడ వీళ్ళకి తెలుసుకునే ప్రయత్నం చేత వీళ్ళు కూడా రొట్టెలు మార్చుకుంటున్నారు. ఎవరు కూడా వాళ్ళకి తగిన సదుపాయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రతిదీ సౌకర్యం ఇక్కడ కలుగజేస్తున్నారు. నగరపాలక సంస్థకు మాత్రం నిజంగా మనం వావ్ చెప్పొచ్చు. సో ఇక్కడ మాత్రం చాలా క్లీన్గా ఉంది. భక్తులు చూడండి ఎంతమంది వచ్చినారు చూడండి. పెద్ద ఆవిడ వచ్చింది చూడండి, అమ్మని పలకరిద్దాం ఒకసారి. చాలా పెద్దంగా ఉంది పెద్ద. ఎన్నిసార్లు వచ్చారు మీరు? 20 సంవత్సరాలు. ఏ ఊరు మీది? సో ఇది మన ప్రేక్షకుల కోసం ఇంత మన 123 మాత్రం చాలా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందండి. ప్రతిదీ కూడా చూడండి, లక్షల మంది వేల మంది చూడండి ఎట్లా కిక్కిరిసిపోయినారు. చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, ముసలి వారు కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా 100% వచ్చినారండి ఇక్కడ.
క్యూలైన్ పాటించండి. తోటి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడండి. మీకు అనుమానాస్పదమైన వ్యక్తులు ఆచూకీ తెలిస్తే.